హాయ్ అండి, welcome to vijayas Dasari. ఈ స్పైసీ గరం మసాలా నేను చెప్పిన విధంగా అన్నీ మీరు ఇలా చేసుకుంటే కనుక టేస్ట్తో పాటు హెల్తీ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఈ గరం మసాలాని అసలు ఆయుర్వేద మసాలా అంటే పోతుందేమోనండి, అంత హెల్తీ బెనిఫిట్స్. ఈ గరం మసాలాని వెజ్, నాన్ వెజ్, బిర్యానీస్ ఇలాంటి వాటిలో అసలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనికి ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత నేను ధనియాలు 2 కప్పుల దాకా తీసుకున్నాను. ఈ 2 కప్పుల ధనియాలు కూడా ఈ ప్యాన్లో వేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ ధనియాల్ని చక్కగా మీడియం సైజ్ పెట్టుకొని దోరగా వేయిస్తూనే ఉండాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్కి లవంగాలు, ఒక పెద్ద టేబుల్ స్పూన్కి చెక్క, ఒక టేబుల్ స్పూన్కి మిరియాలు వేసుకోవాలి. ఒక 4 యాలక్కాయలు వేసుకోవాలి. ఈ గరం మసాలాలో నేను జాపత్రి, జాజికాయ ఇవన్నీ వేసుకోవట్లేదండి. ఎందుకంటే గరం మసాలా అంటే గరం మసాలా లాగే ఉండాలి. మనం ఇవన్నీ వేసుకున్నామంటే అది బిర్యానీ మసాలా అయిపోతుంది. బిర్యానీ మసాలా కావాలంటే దాంట్లో మనం విడిగా ఈ జాజికాయ, జాపత్రి ఇవన్నీ కూడా బిర్యానీ దినుసులకు సంబంధించింది వేసుకుంటే అది బిర్యానీ పౌడర్ అయిపోతుంది. ఇలా అయితే చక్కగా వెజ్, నాన్ వెజ్ బిర్యానీస్ ఇలాంటి ఫ్రైకి ఇలాంటి వాటన్నిటికీ కూడా చాలా చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ ధనియాలు మీడియం ఫ్లేమ్లోనే చక్కగా దోరగా వేయించుకోవాలి, అస్సలు మాడనివ్వకూడదండి. మనకి ధనియాలు అసలు స్కిన్ ఇష్యూస్కి యాంటీ ఆక్సిడెంట్లుగా బాగా పనిచేస్తాయండి. పైగా లవంగాలు కూడా దంత సమస్యలకే కానీ, కడుపుల నొప్పి, గ్యాస్ట్రిక్, బ్లడ్లో చక్కెర స్థాయిని కూడా బాగా తగ్గిస్తుంది. దాల్చిన చెక్క వచ్చేసి వెయిట్ లాస్కి, నిద్రలేమికి చాలా బాగా యూజ్ అవుతుంది. మిరియాలు అయితే అసలు మెయిన్, అసలు వంటగదిలో స్పైసీ ఏంటంటే ముందుగా అసలు మిరియాలేనండి. ఈ మిరియాల వల్ల మనకి క్యాన్సరు, డయాబెటిక్ కూడా మనకి చాలా బాగా పనిచేస్తుంది. యాలుక్కాయల్లో కూడా ఆస్తమా, బ్రాంకైటిస్, జలుబు, దగ్గు లాంటికి వాటికి బాగా ఉపశమనంగా ఉంటుంది వాడితే. అసలు ఓన్లీ గరం మసాలాలోనే మనం తయారు చేసుకునే ఈ దినుసులతోనే ఎంతో ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నాయండి. అందుకే నేను ఇది గరం మసాలానా ఆయుర్వేద మసాలానా అని చెప్పాను. అందుకే hats off to India spices అండి. ఇక్కడ చూడండి, ఒక పెద్ద టేబుల్ స్పూన్కి నేను లవంగాలు, ఒక పెద్ద టేబుల్ స్పూన్కి చెక్క ఇలా ముక్కలు చేసుకొని మీకు చూపించడం కోసం ఒక పెద్ద స్పూన్తో వేసుకున్నాను. 4 యాలుక్కాయలు కూడా వేసుకోవాలి. సేమ్ అదే పెద్ద టేబుల్ స్పూన్కి నేను మిరియాలు కూడా వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ధనియాలు ఒక 50% దాకా మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ మిగతావి దినుసులన్నీ వేసుకొని ఇంకొక 50% కంప్లీట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఈ దినుసులన్నీ ఫ్రై చేయటం వల్ల దాంట్లో ఉన్న అరోమా అనేది చక్కగా బయటకు వస్తుంది, బాగుంటుంది టేస్ట్. మీరు కనుక ఇలా ట్రై చేస్తే కనుక చక్కగా ఏ ఒక్కటి మిస్ చేయకుండా ఇలా కంప్లీట్గా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడైతే ఇవన్నీ చక్కగా పర్ఫెక్ట్గా 100% చక్కగా రోస్టెడ్ ఫ్రైగా అయినాయండి. ఇవి కూల్ అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మనం పౌడర్ చేసుకోవడమే. ఈ పౌడర్ని అయితే మాత్రం చక్కగా మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో.
చూడండి, చక్కగా కలర్ కానీ అసలు ఆ స్మెల్ కానీ ఎంత పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని more simple and tasty recipes కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yours Vijayas Dasari.